ఈరోజు పాతూరు అమ్మవారిశాలలో ఆత్మీయ సమ అరవైశ ఆత్మీయ సమ్మేళనం చాలా అంగరంగ వైభవంగా ఎవరికి అందని రీతిలో జరిగింది. మనకి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి గారు, పార్లమెంటు సభ వ్యక్తి, పార్లమెంటు అన్న మన శంకరనారాయణ గారు వచ్చారు. అలాగే ఆ ప్రముఖులు, అరవైశ్యులు, తర్వాత అరవై పాతూరు అరవై సంఘ సభ్యులు అందరూ పాల్గొని ఈరోజు ఎక్కడ చూసినా అభివృద్ధి అనేది అనంత వెంకటరామిరెడ్డి ముందర కనిపిస్తుంది ఊర్లో. ఎందుకంటే ఎక్కడ చూసినా రోడ్లు అయితేనేమి, బ్రిడ్జ్ అయితేనేమి, బ్రిడ్జిలు అయితేనేమి, తర్వాత మన సూర్యనగర్ అయితేనేమి, తర్వాత పాతూరు అయితేనేమి, ఇక్కడ ఎక్కడ చూసినా అభివృద్ధి అనేది ఆయన మీద, ఆయన చేతుల్లోనే ఉంది. అట్లాంటి వ్యక్తిని మనం గెలిపించుకోవాలని ఆర్యవైశ్యులందరూ ఖచ్చితంగా ఓటు వేసి వేయించి వెంకటరామరెడ్డి గారికి అయితేమి, పార్లమెంట్ సభ్యులు శంకరనారాయణకి అయితే ఓటు వేసి వేయించి గెలిపించాలని మనస్ఫూర్తిగా అందరు కోరుకున్నారు. అలాగే ఆర్యవైశ్యులందరూ మన వైఎస్ఆర్ పార్టీ జగనన్న మీదే ఈరోజు మక్కువ చూపిస్తున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఈరోజు అభివృద్ధి ఫలాలు ప్రతి ఇంటి కుల మతాలకు అతీతంగా జగనన్న ఫలాలు అందాయి. అలాగే ఈరోజు నెక్స్ట్ కూడా అన్నను గెలిపించుకుంటే ఇంకా అభివృద్ధి పథంలో అనంతని నిలబెడతాడని ఈరోజు మనకి తెలుస్తుంది. ఎందుకంటే అనంతలోనే అనంతని మన దత్తకు తీసుకుని ఈరోజు అన్న ముందుకు తీసుకెళ్లి ఎన్నో కార్యక్రమాలు మన తిలక్ రోడ్డుకి, తర్వాత మన గాంధీ బజార్కి అయితేనేమి ఏ ఇబ్బంది లేకుండా మనకి ఆర్యవైశ్యులు కాపాడాడు రోడ్ల విస్తరణలో. అలాగే హామీ ఇచ్చాడు, అది నెరవేర్చాడు. ఇంతకుముందు హామీలు ఇచ్చిండేవన్నీ ఆయన ఖచ్చితంగా నిలబెట్టాడు. ఈ రోజు కూడా చెప్తున్నాడు అన్న, తప్పకుండా అన్ని మీకు సహకరిస్తానని. ఎప్పుడన్నా వాళ్ళ ఇంటికి వెళ్ళిన కాకు మనకు కోసివేడు దూరంలో కోటి రోడ్లోనే ఉంది. సుబ్బారెడ్డి అన్న అయితేమి, చంద్రారెడ్డి అన్న అయితేనేమి, ఎమ్మెల్యే గారు అయితేనే వెంటనే ఫోన్ చేస్తే పలికి మనకు ఆర్యవైశ్యులకి ఏ సమస్య ఉన్నా ముందుండి ఆయన కాపాడి వెంటనే స్పందించి ఏ ప్రాబ్లం ఉన్నా సాల్వ్ చేస్తున్నాడు. ఈ కార్యక్రమం ఇంత జయప్రదం చేసిన జగదీష్ అన్న గారికి, ఆ సంఘ సభ్యులకి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. నా పేరు సత్రసాల మంజునాథ్, అనంతపూర్.
నా పేరు Tiruvidula Jagadish Kumar, Y S R party state secretary. ఈ దినం ఆరు వయసుల ఆత్మీయ సభ సమావేశము అనంత వెంకటరామిరెడ్డి శంకర్ నారాయణ ఆధ్వర్యంలో జరిగింది. గతంలో కూడా వెంకటరామరెడ్డి గారికి ఆత్మీయ సమావేశం చేసి ఆరు వయసులంతా ఏకతాటిపై ఆయనకు ఓట్లు వేయించడం జరిగింది. అదే పద్ధతుల్లోనే ఈ సంవత్సరం కూడా అనంత వెంకటరామిరెడ్డి గారికి, శంకర్ నారాయణ గారికి ఆ ఆరు వయసులంతా ఏకతాటిపై నిలబడి అమూల్యమైన ఓట్లన్నీ వాళ్ళకు వేసి వేయించి గెలిపించాలనే తపస్సుతోనే తపనతోనే ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు జరిగింది. ఈ మీటింగ్ చాలా గ్రాండ్గా జరిగినందుకు ప్రతి ఆరవయసునికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.